హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, 8 ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే మనకు 2 గుంటాస్ అనేది ఫామ్ ల్యాండ్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎవ్రీ మంత్ 25th రోజు 32,000 అనేది మన అకౌంట్లో క్రియేట్ అవుతుంది. 25 months total. 25 into 32 ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి, 8 ల్యాక్స్ అవుతుంది. 8 ల్యాక్స్ ప్లస్ ఇన్వెస్ట్ చేసిన 8 ల్యాక్స్, టోటల్ 16 ల్యాక్స్ అనేది మనం ఎర్న్ చేయొచ్చు. ఏదైతే 2 గుంట షూరిటీ కింద మనకు రిజిస్ట్రేషన్ చేస్తారో అది రిటర్న్ చేయాల్సి ఉంటుంది. అండ్ అది షూరిటీకి మనకు వచ్చేసి రైతు బంధు, రైతు బీమా ఇవన్నీ మనం పొందవచ్చు. మన దగ్గర వచ్చేసి 2 గుంటాసు, 4 గుంటాసు, 8 గుంటాసు ఇలా ప్లాన్ అయితే ఉంది. అండ్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు ఇది. 2 గుండాస్ రిజిస్ట్రేషన్ మరియు షూరిటీ కింద చేయడం జరుగుతుంది. అలా అదేవిధంగా మనం ఫస్ట్ 8 ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తాం కదా, ఆ 8 ల్యాక్స్ ప్లస్ ఏవైతే మనకి ఎవ్రీ మంత్ 32,000 అయితే వస్తుందో అవి 25 months 8 lakhs, total 16 lakhs అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మీరు ఈ ఎర్న్ చేసుకుని 25 మంత్స్లో మీరు కావాలంటే వేరే దగ్గర ఓపెన్ ప్లాట్ అయినా సరే, ఏదైనా సరే కొనుక్కోవచ్చు. బెస్ట్ ఆప్షన్ అండి ఇది. సో ఈ బెస్ట్ ఇన్వెస్టింగ్ ప్లాన్ కూడా అని చెప్పుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మీకు క్లియర్గా స్టెప్ టు స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రాజెక్ట్ వివరాలు, ఎక్కడుంది, లొకేషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మనకు ప్రాజెక్ట్ వచ్చి నారాయణఖేడ్ దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ ఇది. సో టోటల్ డీటెయిల్డ్గా ఇన్ డెప్త్ తోటి వాళ్ళకైతే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు మీకు. సో బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు మనం ఇది. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. సో తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి, వివరాలు అయితే తీసుకోండి. Thank you for watching. Thank you.